నిన్ను గురించి దేవుడు సంతోషిస్తాడమ్మా ఈ రాత్రి. నీ ద్వారా దేవుడు క్రియలు చేస్తాడు ఈ రాత్రి. నీ ద్వారా దేవుడు గొప్ప తోడు నీ పిల్లలకు అందిస్తాడు. నీ ద్వారా పాపపు నీడ విడిచిపెడతాను, శాపెడతాను, కక్షల నీడ విడిచిపెడతాను, కామ వికారపు నీడ విడిచిపెడతాను, స్వార్థపు నీడ విడిచిపెడతాను, ముళ్ళ చెట్టు నీడ విడిచిపెడతాను. సర్వశక్తున నీ నీడకు వస్తానయ్యా. యోబు వలె నా జీవితంలో అన్ని నాకు కలుగును గాక. యోబు వలె నేను కూడా రెండింతలు పొందుకుందును గాక. చిన్న మాట, చిన్న మాట, చిన్న మాట. లోకపు ప్రేమలన్నీ కూడా నిన్ను మోసం చేసేవే, మోసం చేసేవే. సర్వశక్తుని ప్రేమ ఉన్నతమైనది, ఉన్నతమైనది. ప్రార్థన చేస్తావా? ఒక చిన్న తీర్మానం చేసుకో. ప్రభువా, ఈ రాత్రి వరకు నేను శాపపు నీడలో, సాతాను నీడలోనే ఉన్నానయ్యా. ఈ రాత్రి నీ నీడకు వస్తాను ప్రభువా. రక్షణ పొందుతానయ్యా, మారు మనసు పొందుతానయ్యా, బాప్తీసానికి సిద్ధపడతానయ్యా. ద్వారా గొప్ప మహత్య కార్యాలు జరిగించిన వాడా, ఈ ఊర్లో నా గురించి నువ్వు సాక్ష్యం ఇవ్వాలయ్యా. నాకు అది కావాలి ప్రభువా. నీ నీడకు నేను వస్తానయ్యా, నీ నీడకు నేను వస్తాను. సాతాను నీడ విడిచిపెడతాను, సాతాను నీడ విడిచిపెడతాను. చిన్న తీర్మానం తీసుకో సోదరి. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. ఏమో ఏమో ఈ రాత్రి, ఈ రాత్రి చివరి రాత్రి అయితే నన్ను మన్నించాలి. ఈ రాత్రి చివరి రాత్రి అయితే నన్ను మన్నించాలి. ఈ సభలకు చివరి రాత్రి అవ్వాలి. కానీ నీకు నాకు చివరి రాత్రి ఒకవేళ అయితే ఏ నీడ కిందే ఉండిపోతావు, ఎక్కడికి వెళ్ళిపోతావు? తీర్మానం చేసుకో, తీర్మానం చేసుకో. నీ నీడ కిందకి నేను వస్తాను, నీ నీడ నాకు కావాలి అనగలిగిన వారు మాత్రమే చేతులు ఎత్తండి. మిగిలిన వారు చేతులు దించండి దయచేసి. సర్వశక్తుని నీడకే నేను వస్తాను. సాతాను నీడలో ఉన్న నిన్నాళ్ళు, మోసపు నీడలో ఉన్న నిన్నాళ్ళు, పాపపు నీడలో ఉన్న నిన్నాళ్ళు, సర్వశక్తుడా నీ నీడకు వస్తాను అనగలిగిన వారు మాత్రమే చేతులు ఎత్తండి. ఎవరు ఎవరిని చూడొద్దు. Thank you, thank you very much. అయ్యా, నేను రక్షణకు సిద్ధపడతాను, నేను మారు మనసు అనుభవానికి సిద్ధపడతాను, నేను బాప్తిసం అనుభవానికి సిద్ధపడతాను అనగలిగిన వాళ్ళు, ఇప్పుడు చేతులు ఎత్తిన వాళ్ళు అలాంటి వారు మాత్రమే చేతులు ఎత్తండి. మిగిలిన వారి చేతులు దించేయచ్చండి. నేను రక్షణకు సిద్ధపడతాను, మారు మనసుకు సిద్ధపడతాను, బాప్తిసానికి సిద్ధపడతాను అనగలిగిన వారు మాత్రమే చేతులు ఎత్తండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఎవరెవరు చూడొద్దండి, ఎవరెవరిని చూడొద్దు, ఎవరెవరిని చూడొద్దు. ప్రభువా, ఈ రాత్రి నేను నీ నీడలో నేను బ్రతికితే నాకు చాలయ్యా. వద్దు శాపపు నీడ, మోసపు నీడ. నా గురించి నువ్వు సంతోషించాలి కానీ సాతానుడు సంతోషిస్తే నాకేముంది ప్రభువా? ఇంకెవరైనా, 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 ఇంకెవరైనా ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా మీ స్తోత్రాలు, పరిశుద్ధుడా మీ స్తోత్రాలు, పరిశుద్ధుడా మీ స్తోత్రాలు. ఇంకా ఎనీబడి, ఎనీబడి అయ్యా నేను రక్షణకి, మారు మనసుకి, బాప్తిసానికి సిద్ధపడతాను అనగలిగిన వారు, అనగలిగిన వారు తీర్మానం చేసుకో. నీకోసం నేను ప్రార్థన చేస్తానమ్మా.
మీకోసం ఇక్కడ చాలా మంది సేవకులు ఉన్నాం. ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేస్తాం. ఒక చిన్న తీర్మానం తీసుకో. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఇంకెవరైనా జాప్యం చేయొద్దు, సిగ్గుపడద్దు దయచేసి. జాప్యం చేయొద్దు, సిగ్గుపడద్దు దయచేసి. ప్రార్థన చేద్దాం.
అందరూ అలాగనే ప్రార్థనలు ఏకీభవించినట్లయితే మన మధ్యలో దైవజనులు కృపారావు గారు వచ్చి ప్రార్థన చేస్తారు.